Hi hello welcome back to my channel friends. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుకు అయితే వచ్చేసాను, చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు చూడండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కొబ్బరి పీసు ఉంది కదా, కొబ్బరి పీసుతోని నేను మీకు ఒక ఏమంటారు పూజకి క్లీన్ చేసుకోవడానికి ఒక బ్రష్ అయితే చేస్తున్నాను. చూడండి ఎట్లా చేస్తున్నాను అనేది. కొబ్బరి పీసు అయితే తీసుకున్నాను, ఒక ఇరిగిపోయిన పెన్ను కూడా తీసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు అయితే ఆ పీస్ ఉంటుంది కదా, పీస్ మొత్తము ఇట్లా సపరేట్గా చేసేసినాను. చేసేసి దానికి ఆ పౌడర్ మొత్తం తీసేసి ఇట్లా దువ్వెన ఉంటుంది కదా, దువ్వెనతో అది మొత్తము దువ్వుకున్నట్టుగా చేస్తున్నా, దువ్వేస్తున్నాను. మొత్తం ఏం పౌడర్ ఉన్నా సరే పడుతుందని అట్లా నీట్గా అయితే దువ్వుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే చూసారా, అదైతే మొత్తం అట్లనే దువ్వుకుంటున్నా, మొత్తం క్లీన్ అయిపోయింది. తర్వాత ఒక ఇరిగిపోయిన పెన్ ఉంది నాకు, ఆ పెన్నును అయితే నేను తీసుకొని ఆ కొబ్బరి పీసుని మిడిల్లో అయితే నేను పెట్టుకున్నా. పెట్టుకున్నాక మనకి టేప్ ఉంటుంది కదా, సెలో టేపు, టేప్ తీసుకొని మొత్తము అది పెన్ అయితే బయటికి రాకుండా నేను పెట్టుకుంటున్నాను. చూసారా ఎట్లా ఉందో, చూడ్డానికి అయితే చాలా చిన్నగా ఎంత అందంగా కనిపిస్తుంది. దాని తర్వాత అది స్టిప్గా అయిపోయినాక మొత్తము అంటే కొబ్బరి పీసు కొన్ని చిన్నగా పెద్దగా అట్లా వచ్చినాయి కదా, అవి అయితే నీట్గా కట్ చేసుకొని ఒకే లెవెల్లో ఈక్వల్గా చేసుకున్నాను. దాని తర్వాత కొంచెము అంటే ఇది బ్రష్ టైప్ కదా అని ఇట్లా గోల్డ్ షేడ్ ఒకటి ఉంది డార్క్ కలరు, ఆ పెన్నుకు అయితే వేస్తున్నా. ఎక్కడ మనము టేప్ అంటించుకున్నాము కదా అక్కడ నుంచి అయితే నీట్గా దానికి కలర్ చేస్తున్నాను. చూసారా, ఏది చేసినా చూడ్డానికి అందంగా ఉండాలి ఫ్రెండ్స్. మనం అట్లా వాడుకున్నా అవుతుంది, కానీ కొంచెం చూడ్డానికి అందంగా ఉంటే మంచిగా ఉంటుంది కదా, దేవుడి గురించి కదా, కొంచెం నీట్గా చేద్దామని అనుకున్నా. కలర్ అయితే వేసేసిన, కలర్ మొత్తము ఆరే వరకు అట్లా పక్కన పెట్టినాను. ఇప్పుడు చూడండి కలర్ అయితే ఆరిపోయింది కదా, దీనికి ఏం చేద్దాం అనుకొని దానికైతే ఒక లేసు నా దగ్గర సిల్వర్ కలర్ ఉంటే లేస్ తీసుకున్నా. లేస్ అయితే అట్లా సైడ్కి లాస్ట్ కార్నర్లో స్టిప్ చేస్తున్నాను. చూసారా, చూడండి మనకి ఎంత కావాలో అంత తీసుకొని అదైతే కట్ చేసుకొని అక్కడ స్టోన్ గమ్తోని స్టిక్ చేసుకున్నాను. స్టిక్ అయితే అయిపోతుంది స్టోన్ గమ్తో చేస్తే. దాని తర్వాత ఏం చేయాలని ఇంకొక లైన్ కూడా సేమ్ అట్లనే వేసుకున్నాం. అవి వేస్తే కొంచెం అందంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకేముంది, మనం అట్లా కూడా యూజ్ చేసుకున్నా అవుతుంది. కానీ నేనైతే కొంచెం క్రియేటివ్గా ట్రై చేద్దాం, కొంచెం న్యూ లుక్ ఇద్దాం దీనికని అట్లా ట్రై చేశాను. త్రీ లైన్స్ అయితే నేను దానికి వేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో, మీకు నచ్చిందనే అనుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇట్లా మనము దేవుని మందిరంలో అయితే ఇట్లా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. చూసారా, దీని తర్వాత అది అయితే మొత్తము స్టిప్ అయిపోయింది. ఇప్పుడు దానికి చూడండి, కొంచెం పెయింట్ అయితే తీసుకున్నా. పెయింట్ తీసుకొని కొంచెం డిజైన్ చేద్దాం అనుకొని ఆ వైట్ కలర్ పెయింట్తోని అట్లా రౌండ్స్గా కొంచెము ఆ లైన్ మొత్తము ఒకే డిజైన్తోని డిజైన్ చేశాను. దాని తర్వాత ఇక్కడ లాస్ట్లో అట్లా డ్రాప్ షేప్ అయితే ఇచ్చి డిజైన్ చేశాను. ఇక దాని మిగిలింది ఏముంది, మిడిల్లో అయితే ఖాళీ కనిపిస్తుందని అక్కడ కూడా సర్కిల్స్ వేశాను. బాగుంది కదా. ఇప్పుడు చూసారా, దీని తర్వాత ఫైనల్లీ దీని లుక్ అయితే ఇట్లా వచ్చింది. ఇక లాస్ట్లో అయితే ఇట్లా లైన్స్ అయితే గీసుకుంటున్నా. ఎంత అందంగా ఉంది కదా ఫ్రెండ్స్ చూడ్డానికి. దీన్ని ఎట్లా యూజ్ చేయాలనేది మీకు చూపిస్తున్నా ఇప్పుడు చూడండి. ఫైనల్లీ దీని లుక్ అయితే ఇట్లా వచ్చింది, మీకు అదే చూపిస్తున్నాను నేను. ఇది కూడా నేను షాప్లోనే రెడీ చేసుకున్నా ఫ్రెండ్స్. మీరు అనుకోవచ్చు ఇంట్లో చేయలేదు అని, అందుకనే చెప్తున్నా మీకు. ఇక దేవుడి గది మాకు షాప్లో ఇట్లా ఉంది. దీనికి చూడండి ఇట్లా క్లీన్ చేసుకుంటున్నా. అగరబత్తి పౌడర్ అంతా పడి ఉంటుంది కదా మనము దీపం పెడితే, అది కొబ్బరి పీస్ అయితే మనకు అంటే పుల్లలు కాదు కదా దేవుడి దగ్గర పెట్టడానికి యూజ్ చేయం మనము పుల్లలు అయితే. ఇదైతే చాలా ఈజీగా క్లీన్ అయిపోయింది చూడండి, ఎంత బాగా అనిపించింది. దీన్ని మనము దోశ పెన్నానికి ఆయిల్ రావడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు.